ఈ ఏడు 8 ఎకరాల భూమి 3 లక్షల రూపాయలు పెట్టిన, 3 లక్షల రూపాయలు పాడైపోయినాయి. బోర్లు తెప్పించిన ఐదు, ఆ బోర్లు నీళ్ళు పడక మా పరిస్థితి ఇట్లా వచ్చింది. మేము ఎట్లా బతకాలి? మా బస్ స్టాండ్ కాడికి వచ్చింది మా బతుకు. ఉరి కాడికి వచ్చింది మా బతుకు. అసొంటి కొడుకులు బతికినా బతికితే ఏంది, చచ్చిపోతే ఏంది? మా ఉరి కాడికి తెచ్చే మా 4 లక్షల పంట తీసేటోడిని నేను ఇప్పుడు 10 ఎకరాల భూమి పెట్టి ఇటువంటి పరిస్థితి అయిందంటే మా పరిస్థితి చూసేటోళ్ళు ఎవరు ఉన్నారు?
ఏం చూస్తాడు వాడు పరిస్థితి? పరిస్థితి మంచిగా ఆయన కూర్చోడు వాడు. వాడేం పరిస్థితి చూస్తాడు మనది?
అంతే, ఆయన పుణ్యమే మళ్ళా. కేసీఆర్ వచ్చిండే, మంచిగా నీళ్ళు వస్తుండే, కాలువ వస్తుండే, బోర్ నడుస్తుండే. ఆయన రాలేదు, బోర్ కాలువ లేదు. ఈ సూడు ఎండిపోతున్నాయి. గొర్రెలు రోజు మేపిస్తున్నా నేను. 2-3 ఎకరాలు వేసిన నీళ్ళు లేదు, మొత్తం ఎండిపోతుంది. ఆయన వచ్చినప్పుడు నీళ్ళు బాగుండే. మాకు ఇంత ఇబ్బంది కూడా లేకుండే ఆయన వచ్చినప్పుడు.
దాకా మాకు కాలువ నీళ్ళు వస్తుండే, కేసీఆర్ సార్ వచ్చిండే, మంచి నీళ్ళు దొరుకుతుండే, మంచిగా ఉన్నాయి. ఇన్ని దినాల దాకా, 10 సంవత్సరం దాకా మంచిగా హ్యాపీగా పండుకున్నాం, హ్యాపీగా లేచినాం. ఇప్పుడు రాత్రి వండుకున్నా కూడా టెన్షనే, పొద్దున్న లేచిన టెన్షనే, చేన్లంతా ఎండిపోయి మా పరిస్థితి, నా కొత్త ప్రభుత్వం వచ్చి మా పాడంతా లేపి మేము పాడైపోయినాం. కంట్లో చూస్తే నీళ్ళు వస్తుంది. అటువంటి పరిస్థితి వచ్చింది మాకు. కాలువల నీళ్ళు వస్తున్నాయని ఇన్ని దినాల దాకా కైగా బతికినాం మేము. అన్నీ ఎండుకోపోయి మా పరిస్థితి అంతా చెడుకో చెడి చెట్ల పాలై, అప్పుల పాలై, మళ్ళా మున్పటు 10 దేశాలు పోయి, బొంబాయి పోయి బతికినంత అటువంటి పరిస్థితులు మాకు వచ్చినాయి ఇప్పుడు. గొర్రెలకిచ్చి, మందలు మేసి, అన్ని ఏడ చేసినా పచ్చగా లేకుండా, కేసీఆర్ సార్ వచ్చిండే, గుట్ట గుట్టల పచ్చగా చేపిస్తా అని చెప్పిండే, గుట్టల గుడక పచ్చగా అయిండే. ఇప్పుడు అన్ని ఎండుకోపాయ్. ఈ కొత్త ప్రభుత్వం వచ్చి మాకేం మళ్ళా పత్తి వచ్చింది.
చేను ఎండిపోతున్నాయి, కాలువలన్నీ. అప్పుడు ఏం నీళ్ళు ఉండే నాటినాం మేము. ఇప్పుడు నీళ్ళు లేక ఊరి చేసుకొని సచ్చేదే ఉంది ఒకటి. ఏమి లేవు ఇప్పుడు, మిగిలింది ఏం లేవు. మేము 7 ఎకరాలు నాటినా, ఇగో ఏం ఆడ బోర్ కొడితేనే కదా పారేది. కాలువ లేవు, పైన నుంచి లేవు. ఐదు బోర్లు వేపించినా సుక్క నీళ్ళు లేవు. ఏం మొగనికి ఏం చెప్తే ఏడన్నా ఉరి వేసుకొని వస్తే 5 లక్షలు వేస్తాడా ఇప్పుడు?
ఏం లే ఇప్పుడు మాకు. నాట కూలి, టాటర్ కూలి అన్నీ మావి. ఇప్పుడు ఏం సచ్చేదే తక్కువ ఉంది. ఏ దేశం పోయి మేము అప్పు తెరవాలి? 5 బోర్లు వేసినాం, చేనులు ఎండిపోతున్నాయని.
చచ్చిపోవాలి, చచ్చిపోతేనే బాగా చుక్కలు చూపిస్తుంటారు కదా, ఇంకేముంది?
సార్కు అప్పటిదప్పుడు అన్ని
చుక్కలు చూపిస్తున్నారు. 6 నెలలనే అయింది, చుక్కలు చూపిస్తున్నారు. రైతులకు సంపనికనే చేసిండ్రు. 3 నెలలు అయిందో 6 నెలలు అయిందో ఏం చేసిండాడు? తెలంగాణకు సంపనికే చేసిండు. ఆటోలు ఆటోలు చస్తున్నారు, ఇక్కడ ఇక్కడ చస్తున్నారు. ఏం సంపాదించిండు? ఏం చేసిండు మాకు? కేసీఆర్ పోయింది, మాకు చుక్కలు చూపిస్తున్నాడు. ఏం చేసిండాడు? ఏం సాధిస్తారు? మగ్గలు ఉరి వేసుకొని చేస్తున్నారు. చేసింది రైతు బంధు చేసిండా? ఏం చేసిండు? 4,000 వేస్తామను, 2,500 వేస్తాడు. గ్యాస్ చేసిండు. ఏం చేసిండాడు? ఏం సౌలత్ చేసిండు? కేసీఆర్ ఉన్నాక తెలంగాణ ఎట్లా ఉండే? ఎవరికైనా ఉందా తెలంగాణ? ఇప్పుడు ఏం సంపాదించి ఏ దేశాల్లో పోవాలి ఇప్పుడు కష్టం చేయడానికే? ఏడ పోయి?